హాయ్, హలో, నమస్తే అండి. ఈవేళ ఏంటంటే బాదం పౌడర్తో పాలు తాగడం. బాదం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. బాదం పప్పు ఎక్కువ తీసుకొని బాగా లైట్గా వేయించుకోవాలి. తర్వాత అందులోనే కొన్ని జీడిపప్పు, కొన్ని పిస్తా పప్పు వేసి బాగా వేయించుకోండి. మరీ ఎక్కువ కాకుండా ఒక మాదిరిగా వేయించుకోండి. అలా వేయించుకుంటే చాలు. తర్వాత 4 ఎలాచి వేసి స్టవ్ కట్టేయండి. చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోండి. అందులోనే కొంచెం పసుపు వేసుకున్నామనుకో మనము పాలు కలుపుకున్నప్పుడు మంచి కలర్ వస్తుంది. తర్వాత నేనైతే బ్రౌన్ షుగర్ వేసాను, మీరు వైట్ షుగర్ కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్. వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకొని ఒక గాజు డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా స్టోర్ చేసి పెట్టేసుకున్నామనుకో 1 మంత్ అయినా నిల్వ ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ పోకుండా అట్లే ఉంటుంది. ఇలా బాదం మిక్స్ తయారు చేసి పెట్టుకునేయండి. మీరు తాగాలనుకున్నప్పుడు పాలు వేడిగా చేసుకోండి. మీకు కావాల్సినంత పౌడర్ మీరు 1 స్పూన్ తీసుకుంటారో లేకపోతే 1.5 స్పూన్ తీసుకుంటారో మీ చాయిస్. తీసుకొని వేడిగా పాలు పోసుకొని కలుపుకోవచ్చు. ఇంకా షుగర్ కావాలంటే మీరు యాడ్ చేసుకోండి, నేనైతే తక్కువే తాగుతాను. తర్వాత ఇంక ఇప్పుడు ఎండలు బాగా వస్తున్నాయి కాబట్టి మీరు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చల్ల చల్లగా కూడా బాదం పాలు తాగొచ్చు. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ సూపర్గా ఉంటుంది. మనం కొంచెం ఓపికగా చేసుకున్నాం అనుకో అన్నీ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బాదం.